క్రీస్తునాథుని యందు పూజ్య గురువులారా, ఉపదేశులారా మరియు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరము కూడా తల్లి శ్రీ సభతో కలిసి సామాన్య కాలపు ముప్పై మూడవ ఆదివారంలో ప్రవేశిస్తూ ఉన్నాం. నేటి గ్రంథ పఠనాల ద్వారా తల్లి శ్రీసభ మనందరినీ కూడా భయాన్ని విడచి ప్రభు అయినటువంటి క్రీస్తు రెండవ రాకడను స్వీకరించడానికి సిద్ధముగా ఉండవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. మానవుడట మానవునికి అతీత శక్తులను చూసి భయపడతాడు. అంటే మానవుని పరిధిలో లేనటువంటి ఏదైనా ఒక శక్తిని, ఏదైనా ఒక వస్తువును, విషయాన్ని చూసి భయపడతాడు. ఉదాహరణకి పంచభూతాలను చూసి మానవుడు భయపడతాడు. గాలి ప్రతి ఒక్కరికి అవసరమే. గాలి పీల్చుకోలేకపోతే మన జీవనం గడవదు. కానీ అదే గాలి బహుగా మానవుని అదుపు అదుపులో లేకుండా వచ్చినప్పుడు ఖచ్చితంగా మానవుడు భయపడతాడు. నిప్పు అందరికీ అవసరమే. కానీ అదే నిప్పు అగ్నిగుండంగా మారి అనేక సందర్భాలలో అనేక గ్రామాలను తగలబెడుతూ ఉన్నప్పుడు, అడవులను తగలబెడుతూ ఉన్నప్పుడు మానవుడు దాన్ని దరిదాపుకు కూడా పోడు. దానికి గల కారణం మానవుడు దాన్ని చూసి భయపడతాడు. నీరు ప్రతి ఒక్కరికి అవసరమే. ఒక చిన్న గ్లాస్తో నీళ్లు ఇస్తే తాగుతాం. కానీ ఒక సముద్రములో పడవేస్తే భయపడతాం. దానికి గల కారణం ఇవన్నీ కూడా మానవునికి అదుపులో లేనటువంటి విషయాలు. ఎప్పుడైతే మానవుడికి అదుపులో లేనటువంటి విషయాలు ముందు పడతాయో వాటిని చూసి మానవుడు భయపడతాడు. ఈ రోజున ప్రభునందు ప్రియులారా, నేటి గ్రంథ పఠనాల ద్వారా తల్లి శ్రీ సభ మన ముందు కొన్ని అంశాలను ఉంచుతుంది. ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ లోకంలో మానవ పరిహారార్థమై, లోక కళ్యాణార్థమై ఈ లోకంలో జన్మించారు. ఇదిగో ఈ లోకములోనే శ్రమలను అనుభవించారు, మరణించారు, పునరుత్థానుడయ్యారు. పునరుత్థానానంతరం ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ లోకాన్ని విడిచిపెట్టి తన తండ్రి దగ్గరకు పరలోకానికి కొనిపోబడ్డారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అతడు తండ్రి దగ్గరికి కొనిపోబోయే ముందు మానవాళికి ఒక దివ్య సందేశాన్ని అందించారు. అదేమిటి అనంటే, నేను మరలా తిరిగి వస్తాను. దాన్ని రెండవ రాకడాన్ని పిలుస్తూ ఉన్నాం. ప్రభునందు పిల్లారా, ఈ సందర్భంలో మనందరం కూడా నేటి గ్రంథ పఠనాల ద్వారా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఇదిగో నేను మరలా తిరిగి వస్తాను అని చెబుతూ ఉన్నాడు. ప్రభునందు పిల్లారా, ఈ రోజున మనందరం కూడా నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభు మనకి మూడు విషయాలను గురించి నేటి గ్రంథ పఠనాల ద్వారా సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. మొట్టమొదటిది యెరూషలేము దేవాలయం యొక్క నాశనాన్ని గురించి, రెండవది ప్రపంచం అంతరించబోయేటటువంటి పరిస్థితులను గురించి, మూడవది ప్రభు అయినటువంటి క్రీస్తే సాక్షాత్తు రెండవసారి రావటాన్ని గురించి. దీన్నే రెండవ రాకడా అని అంటారు.
అయితే ప్రభునందు పిల్లారా, ఈ రోజున మనందరం కూడా ఈ ప్రపంచము అంతరించేటటువంటి సమయాన్ని గురించి ఒకసారి ధ్యానం చేయాలి. చాలామంది చెప్పారు రెండు వేల పన్నెండులో ప్రపంచం అంతరించబోతుంది అని, twenty twenty is the end of the world అని చాలామంది చాలా సందర్భాల్లో వివరించడం జరిగింది. కానీ దీనికి మనం తీసుకోవలసినటువంటి నిశ్చయమైన ఆలోచన ఏమిటి అని అంటే, ఇది ఎప్పుడు ఎలా వస్తుందో అన్నది సాక్షాత్తు క్రీస్తు ప్రభువు కూడా వివరించనటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. ఎవరైనా సరే పలానా సమయంలో వస్తుంది అని చెప్పినా, లేదా ఇదిగో పలానా రోజులు దగ్గర పడుతున్నాయి జాగ్రత్త పడండి అని చెప్పినా వాళ్ళు అబద్ధికులే అని అర్థం. ఎందుచేతనంటే వారికి ఏ విధంగా తెలుసు? సాక్షాత్తు క్రీస్తు ప్రభువే దీని గురించి రహస్యంగా గోప్యంగా ఉంచారు, కానీ వివరించబడలేదు వివరించబడలేదు. ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి. ఒకవేళ ప్రభు అయినటువంటి క్రీస్తు రెండవసారి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అన్న విషయాలను గురించి వివరించడం జరిగింది. ఇదిగో సూర్యుడు నల్లగా అవుతాడని, చంద్రుల్లో కాంతి కోల్పోతాడని, ఆకాశంలో ఉన్నటువంటి తారలన్నీ కూడా రాలి నేలను పడతాయి అని, ఇటువంటి సూచనలు జరుగుతాయి అని నేటి గ్రంథ పఠనంలో మనం ఆలకించాం. కనుక ప్రభునందు పిల్లారా, ఇదిగో ప్రపంచము సూర్యుడు అంతరించడము అనేటటువంటి విషయాన్ని ఏ విధంగా చూస్తూ ఉంది అని అంటే, సూర్యుడు అంతరిస్తే సమస్తము కూడా అంతరించినట్లే. ఎందుచేతనంటే ఈ సృష్టి అంతా కూడా సూర్యుని మీద ఆధారపడి ఉంది. ఒకటి ఆకులపైన కిరణజన్య సంయోగ క్రియ జరిగి ఆకులు శక్తిని పుంజుకుని ఒక రోజుకు ఒక రోజుకి ఆకు ఆకు పెంచుకుంటూ ఒక మొక్కగా ఒక వృక్షంగా మారుతూ ఉన్నాయి. ఈ వృక్షాన్ని, ఈ మొక్కలను అనేకమైనటువంటి శాకాహారులు భుజిస్తూ ఉన్నాయి. ఈ భుజించినటువంటి శాకాహారులని కొన్ని మాంసాహారులు భుజిస్తూ ఉన్నాయి. ఈ విధంగానే ఇదిగో సైకిల్ జరుగుతూ ఉన్నది. కనుక ప్రభునందు పిల్లారా, ఈ రోజున మనందరం కూడా నేర్చుకోవాలి, సూర్యుడు అంతరిస్తే సమస్తము కూడా అంతరించబడుతుంది. మనందరికీ తెలిసిన రెండో విషయం, ఇదిగో చంద్రుడిలోని కాంతి కోల్పోతాడు. చంద్రుడిలోనికి కాంతి సూర్యుడి ద్వారా వస్తుంది అని మనందరికీ తెలుసు. ఒక్కసారి సూర్యుడు గనక అంతరించిపోతే, నల్లబడిపోతే చంద్రుడు కూడా ప్రకాశాన్ని కోల్పోతాడు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా ఎప్పుడైతే ఆకాశములో నుంచి నక్షత్రాలు నేలన రాలుతాయి అని ఆలోచన వస్తే అవి ఎప్పుడు రాలుతాయి అని అంటే ప్రభునందు ప్రియులారా, భూమి గురుత్వాకర్షణ శక్తిని పెంచుకున్నప్పుడు. మనందరికీ తెలుసు భూమి గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉంది అని. అందుకే ఇవన్నీ కూడా మనందరం కూడా భూమిపైన నిలబడుతూ ఉన్నాం. గాలిలో ఏదైనా విసిరితే అది కిందకు వచ్చి భూమిపైన పడుతుంది. ఎందుకనంటే భూమి గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉంది, ఆకర్షించుకుంటూ ఉంది.
ఈ రోజున ఈ గురుత్వాకర్షణ శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో, ఈ గురుత్వాకర్షణ శక్తి పెరిగినప్పుడు అదేవిధంగా ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు వాటి వాటి స్థిమిత స్థానాన్ని కోల్పోయినప్పుడు అక్కడ నుంచి విరిగి పడి నేలను భూమిని చేరుకుంటాయి అనేటటువంటి విషయాన్ని క్లుప్తంగా మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రభునందు పిల్లారా. అయితే ఎప్పుడైతే క్రీస్తు రెండవసారి ఈ భూప్రపంచం పైకి వస్తాడో అప్పుడు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి, ఇవి సూచనలుగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనకి ఈ రోజున వెల్లడి చేయడం జరిగింది. ప్రథమ క్రైస్తవులట ప్రభు అయినటువంటి క్రీస్తు పరలోకానికి వెళుతూ వెళుతూ ఇదిగో నేను మరలా తిరిగి వస్తాను అని చెబితే ప్రభు అయినటువంటి క్రీస్తు మరలా ఇప్పుడే వస్తాడు అన్న ఉద్దేశంతో వారి వారి పనిపాట్లు మానేసుకుని ప్రభు అయినటువంటి క్రీస్తు కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారట. ఈ రోజున తల్లి శ్రీ సభ నీకు నాకు ఇచ్చే దివ్య సందేశం ఏమిటో తెలుసా? ఆనాటి ఆది క్రైస్తవుల వలె మీరు కూడా మీ హృదయాలను మీ మనసులను మార్చుకుని పనులను మానేసి మీకు అప్పగించబడినటువంటి బాధ్యతలను మానేసి మీ జీవితంలో జీవిస్తూ ఉంటే దాని విధానాన్ని మార్చుకోవాల్సిందిగా తల్లి శ్రీ సభ మనల్ని కోరుతూ ఉంది. ప్రభు అయినటువంటి క్రీస్తు వస్తాడు. ప్రభు అయినటువంటి క్రీస్తు రావడానికి గల కారణం మానవుల్ని భయభ్రాంతులను చేయడానికి కాదు, మానవుల్ని భయపెట్టడానికి కాదు, మానవుణ్ణి సంతోషం వైపు నడిపించడానికి, మానవుని తీర్పు తీర్చి తన చెంతకు కొనిపోబడడానికి. మానవుడికి ఇదొక ఉత్సాహకరమైనటువంటి విషయం కావాలే కానీ ఇది బాధాకరమైనటువంటి విషయం కాకూడదు. ఈ రోజున ఈ రెండవ రాకడంటే అనేక మంది సహోదరులు చెప్పేటటువంటి మాటలు ఏంటో తెలుసా? భయానికి గురి చేస్తున్నారు. రెండవ రాకడ వచ్చినప్పుడు సమస్తము కూడా అంతరించిపోతుంది అని భయానికి గురి చేస్తున్నారు. మనం కూడా భయపడుతూ ఉన్నాం. దానికి గల కారణం ఒకటే. మానవుడు భయపడడానికి గల కారణం ఏమిటి అని అంటే, ప్రభునందు పిల్లలు గుర్తుపెట్టుకోండి, మనము ఈ భూప్రపంచం పైన ఆశలను పెంచుకుని జీవిస్తూ ఉన్నాం. ఈ భూమి అంతరించిపోతుంది, ఈ సమస్తము అంతరించిపోతుంది అని అంటే మనలో సంతోషం కలగదు, బాధ కలుగుతుంది. దానికి గల కారణం మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యామోహాలకు, ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులకు మనం ఇదిగో దాసోహలమైపోయాం. ఈ రోజున ఇటువంటి ఈ ప్రపంచపు వ్యామోహాల నుంచి మనం వైదొలిగి పరలోకపు ఆ వ్యామోహాలపైకి మన యొక్క దృష్టిని మళ్లించాలి, కేంద్రీకృతం చేయాలి. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మనము ఈ భూప్రపంచం అంతరించిపోయినా సరే మనలో బాధ కలగదు. ఇదిగో రెండవ రాకడ వస్తుంది అని ఆనందం కలుగుతుంది. ప్రభువుతో పాటు మనందరము కూడా తన చెంతకు పిలువబడతామన్న ఆనందం కలుగుతుంది.
కనుక ప్రభునందు పిల్లారా, ఈ రోజున మనందరం కూడా నేర్చుకోవలసినటువంటి విషయం ఇదే. తల్లి శ్రీసభ మనల్ని కోరుతూ ఉన్నది, మనము ఈ భూప్రపంచం పైన సాక్షాత్తు ఆ దేవుడు మనందరినీ కూడా సృష్టించాడు, మనందరినీ కూడా రక్షించడానికై అతడు శిలువ పైన మరణించాడు. ఇదిగో ఈ రోజున మనందరినీ తన చెంతకు చేర్చుకోవడానికి అతడు రెండవసారి రావడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కనుక మనము కూడా సంసిద్ధులమై ఉండి అతని రెండవ రాకడను శిరస్స స్వీకరించి అతనితో పాటు తండ్రి రాజ్యంలోనికి కొనిపోబడాలి అని మనందరం కూడా ఆ ప్రభువుని ప్రార్థించుకోవాలి. ఈ రోజున ఈ గ్రంథ పఠనాలు మనల్ని భయపెట్టడానికి కాదు, కానీ మనందరినీ కూడా హెచ్చరిస్తూ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఆ ప్రభుని దగ్గరకు మనందరినీ కూడా చేర్చేటటువంటి గొప్ప స్థితిని మనందరం పొందుకునేలాగా ప్రార్థన చేద్దాం. ఆ చల్లని దేవుడు మిమ్ములందరినీ దీవించి ఆశీర్వదించి సదాకాచి కాపాడుదురుగాక. ఆమెన్.